అది బస్సు అనుకుందో ఏమో, ఓ మహిళ ఎంతో తెలివిగా ఎయిర్పోర్ట్ సిబ్బందిని బురిడీ కొట్టించింది. బోర్డింగ్ పాస్ లేకుండానే విమానం ఎక్కేసింది. అలా కొంత దూరం ప్రయాణించాక విమాన సిబ్బంది గుర్తించారు. ఆ తర్వాత ఆమెను ఎయిర్పోర్ట్లో అదుపులోకి తీసుకున్నారు. ఆమెపై తగిన చర్యలు తీసుకుంటామని ఎయిర్పోర్ట్ సిబ్బంది పేర్కొన్నారు. స్వెట్లానా డాలీ అనే 57 ఏళ్ల మహిళ ప్యారిస్ వెళ్లేందుకు న్యూయార్క్ విమానాశ్రయానికి వచ్చారు. అయితే ఆమె వద్ద బోర్డింగ్ పాస్ లేకపోవడంతో భద్రతా సిబ్బంది ఆమెను వెనక్కు పంపించారు. అనంతరం ఆమె ఎయిర్ ఐరోపా సిబ్బందితో మాటలు కలిపి మరో మార్గంలో ప్యారిస్కు బయలుదేరే డెల్టా విమానం ఎక్కారు. విమానం టేకాఫ్ అయి గాల్లో ఉన్న సమయంలో ఆమె దొంగచాటుగా విమానంలో ప్రయాణిస్తున్నట్లు సిబ్బంది గుర్తించారు. వెంటనే వారు ప్యారిస్ విమానాశ్రయ అధికారులకు సమాచారమిచ్చారు. విమానం అక్కడికి చేరుకోగానే అధికారులు ఆమెను అదుపులోకి తీసుకున్నారు. అక్రమంగా విమానంలో ప్రయాణించినందుకు గాను స్వెట్లానా డాలీపై కేసు నమోదు చేసినట్లు పేర్కొన్నారు. దీనిపై దర్యాప్తు కొనసాగుతోందని, ఆమె అక్రమంగా ప్రయాణించినందున 5 ఏళ్ల జైలు శిక్ష విధించే అవకాశం ఉంటుందని పేర్కొన్నారు. ఆమె విమానం వద్దకు వెళ్లిన సమయంలో భద్రతా సిబ్బంది గుర్తించకపోవడం భద్రతా వైఫల్యాన్ని సూచిస్తుందని, దీనిపై తగిన చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. కాగా స్వెట్లానా విమానం ఎక్కిన అనంతరం తరచూ అందులోని బాత్రూంకు తిరుగుతూ ఉండటం వల్ల ఆమెకు సీటు లేదనే విషయాన్ని వెంటనే గుర్తించలేకపోయినట్లు సిబ్బంది పేర్కొన్నారు.